హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మనకి మగ్గం వర్క్ కోర్సులో సెవెంటీ పర్సెంట్ ఆఫర్ అనేది పెట్టారు. అది మాత్రమే కాకుండా మగ్గం వర్క్ కోర్సులో సెవెంటీ పర్సెంట్ ఆఫర్ మాత్రమే కాకుండా ఒక మెటీరియల్ కిట్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఆ మెటీరియల్ ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. అది చూసే ముందు ఎవరైతే ఈ మగ్గం వర్క్ కోర్సు ఏంటి అంటే, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు పూర్తి స్థాయిలో, అంటే మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే కంప్లీట్గా మగ్గం కోర్స్ అనేది ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్సు, పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ కోర్సులో బయట ఎంతోమంది వేల వేల రూపాయలు, ఇరవై వేలు ముప్పై వేలు ఖర్చు పెట్టుకుని కూడా బయట రాని వాళ్ళు ఇక్కడ సక్సెస్ఫుల్గా వర్క్ అనేది నేర్చుకుంటున్నారు. ఈ కోర్స్ అనేది ఈ రోజున సెవెంటీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు. దాంతోపాటు పూర్తి మెటీరియల్, మగ్గం వర్క్కు సంబంధించిన పూర్తి మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సెవెంటీ పర్సెంట్ ఆఫర్ మాత్రమే కాకుండా మెటీరియల్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. అయితే ఆ మెటీరియల్ ఇప్పుడు మనం చూద్దాం. చూసే ముందు మీకు ఏదైతే మీకు స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే అవుతుందో ఈ నెంబర్కి మీరు డెమో అని చెప్పి మెసేజ్ చేయండి వాట్సాప్లో. ఈ నెంబర్కి వాట్సాప్లో మీరు డెమో, డిఈఎంఓ డెమో అని చెప్పి మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు మేము ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం. ఫ్రీ డెమో వీడియోస్ అంటే ఈ కోర్సుకు సంబంధించినటువంటి ఫ్రీ డెమో వీడియోస్ అనేవి పంపిస్తాం. అది ఒక్కసారి చూడండి. చూస్తే ఈ కోర్సుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు అక్కడ తెలిసిపోతాయి మొత్తం. అవి చూసిన తర్వాత చూసిన తర్వాత అంటే మేము మీరు వాట్సాప్లో డెమో అని చెప్పి పెడితే మేము ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం మీకు. అక్కడ డిస్ప్లే అయ్యేటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, ఫ్రీ డెమో వీడియోస్ పంపిస్తాం. ఫ్రీ డెమో వీడియోస్ పంపించిన తర్వాత మీరు క్లియర్గా చూడండి. వాటిని క్లియర్గా చూసిన తర్వాత మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే అదే నెంబర్కి కాల్ చేయండి. డెమోస్ చూసిన తర్వాత ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అదే నెంబర్కి కాల్ చేయండి. ఇంకా పూర్తి వివరాలు అనేవి మీకు చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు మేము చెప్పాం కదా, సెవెంటీ పర్సెంట్ ఆఫర్తో పాటు ఫ్రీ మెటీరియల్ కిట్ అని చెప్పేసి, ఆ ఫ్రీ మెటీరియల్ కిట్లో ఏమేమి వస్తాయి అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఆ ఫ్రీ మెటీరియల్ చూసిన తర్వాత దీని చివరిలో ఇంకొక ఇన్ఫర్మేషన్ వీడియో ఉంటుంది, అది కూడా చూడండి. ఇప్పుడు మనం ఫ్రీ మెటీరియల్ కిట్లో ఏమేమి వస్తాయి అనేది ఇప్పుడు వివరంగా చూద్దాం, చూడండి. Thank you. Hi friends, ఎలా ఉన్నారు? ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ పూర్తి మెటీరియల్ అనేది మన దగ్గర మగ్గం వర్క్ కోర్సు నేర్చుకుందాం అనుకుంటున్నటువంటి వారికి పూర్తిగా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు మగ్గం వర్క్ నేర్చుకునే క్రమంలో మీకు చాలా రకాల మెటీరియల్ అనేవి అవసరం కావడం జరుగుతుంది. చాలామంది మాకు ఫోన్లు చేసి మా దగ్గర వర్క్ నేర్చుకునే క్రమంలో అన్న మాకు పూర్తి మెటీరియల్ అనేది మాకు ఇక్కడ దొరకట్లేదు, కొన్ని దొరికితే కొన్ని దొరకట్లేదు అని చెప్తూ ఉంటారు. ఈ ఇబ్బంది మీరు పడకుండా ఇక్కడ నుంచి ఎవరైతే మన దగ్గర కోర్సు తీసుకుంటున్నారో అట్లాంటి వారికి ఈ పూర్తి మెటీరియల్ అనేది, అంటే మీరు స్టార్టింగ్ నుంచి మీకు ఏమేమి మెటీరియల్ అవసరం అవుతాయో అన్నీ కూడా మనం ఆ దృష్టిలో పెట్టుకుని ఈ మెటీరియల్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఈ పూర్తి మెటీరియల్ అంటే మీరు ఒక్క వస్తువు కూడా ఇంకా బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు మగ్గం వర్క్ నేర్చుకునే క్రమంలో ఒక్క ఐటమ్ కూడా మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ముప్పై రెండు రకాల మెటీరియల్, మగ్గం వర్క్ హై క్వాలిటీ ముంబై సూదులు, హ్యాండ్ వర్క్ సూదులు, మెటీరియల్ వేసుకోవడానికి ముంబై నుంచి తెప్పించినటువంటి ఒక ప్రత్యేకమైన క్లాతు, ఇవన్నీ కూడా మీకు పూర్తిగా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మీరు మగ్గం వర్క్ నేర్చుకునే క్రమంలో ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో చాలా ఈజీ వేలో నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారికి మనం ఒక అద్భుతమైన కోర్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. ఈ అద్భుతమైన కోర్స్ అనేది చాలా ఈజీ ప్రాసెస్లో మీరు నేర్చుకోవచ్చు. మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే మీరు చాలా ఈజీ ప్రాసెస్లో మీరు వర్క్ అనేది నేర్చుకోవచ్చు. ఈ ఈజీ ప్రాసెస్ని మరింత ఈజీ చేద్దామనే ఉద్దేశంతో ఈ మెటీరియల్ అనేది కూడా మీకు మీరు ఎక్కడికి బయటికి వెళ్లకుండా ఈ మెటీరియల్ అన్నీ కూడా మీ ఇంటికే వచ్చేలాగా మనం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ అసలు ఈ కోర్సు ఏంటి అనే వివరాలు మనం చివరిలో చూద్దాం. సో దానికంటే ముందు ఈ మెటీరియల్ అసలు మనకి ఏమేమి ఉన్నాయి ఈ మెటీరియల్లో అనేది వన్ బై వన్ ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇదంతా చూసిన తర్వాత ఆ కోర్సు గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత మీకు ఏ డౌట్ ఉన్నా సరే మీకు వీడియో చివరిలో ఒక నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు మీరు తెలుసుకోవచ్చు. Thank you.
మీకు జాగ్రత్తగా ఇప్పుడు ఈ సూదులు అనేవి, ఈ సెట్ అనేది మీకు మగ్గం వర్క్ కిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ కిట్ లో ఈ సూదులన్నీ ఉంటాయన్నమాట. ఇది మగ్గం వర్క్ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఈ కిట్ అనేది ఫ్రీగా మీరు ఎక్కడ వెళ్లకుండా చక్కగా మీకు మీ చెంతకి ప్రతి మెటీరియల్ కూడా వచ్చేటట్లుగా ఐడియా అనేది చేయడం జరిగింది. ఫస్ట్ చూడండి, ఇక్కడ మీకు ఏదైతే డిజైన్ ప్రింట్ వేసే పౌడర్ అన్నమాట, ఇది ఈ ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు ఒక విషయం గమనించండి, ఇక్కడ ట్రేస్ పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు ట్రేస్ పేపర్ అంటే డిజైన్ తీయడానికి కావాల్సిన ట్రేస్ పేపర్ అనేది కూడా మీకు క్వాలిటీ పేపర్ కూడా ఇవ్వడం జరిగింది దీంట్లో. దాంతో పాటు ఇది పది సంవత్సరాలైనా అలాగే ఉండిపోయే ఒరిజినల్ క్లాత్ అన్నమాట, మెటీరియల్ క్లాత్. ఏదైనా సూదిలో నుంచి పూసలు ఏమైనా కావాలన్నా చక్కగా చమ్కి పెట్టుకున్నా ఏదైనా మెటీరియల్ పెట్టుకోవడానికి కావాల్సిన ఈ క్లాత్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మెటీరియల్ కిట్ లో. దాంతో పాటు ఒక సిజర్ అనేది కూడా మీకు జర్దోసి అన్ని కట్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. దాంతో పాటు మీ డిజైన్ గీసుకోవడానికి ఒక పెన్ అన్నమాట ఇది. దాంతో పాటు ఇక్కడ చూడండి, బీడ్స్ అనేవి కూడా మీకు ఇవ్వడం జరుగుతున్నాయి. బీడ్స్ అనేవి క్వాలిటీ బీడ్స్ అన్నమాట. దాంతో పాటు ఈ పూసలు కూడా మీకు మీకు ఖచ్చితంగా ఇవి కూడా మీకు కోర్స్ అంతా కంప్లీట్ గా వచ్చేటట్లుగా ఈ పూసలు ఇవ్వడం జరుగుతుంది. ముప్పై రెండు రకాల మెటీరియల్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. పింకు జర్దోసి అన్నమాట. ఇది కూడా మీకు జర్దోసి ప్రాక్టీస్ అనే ఆ ఫోల్డర్ కోసం మగ్గం వర్క్ లో యాప్ లో మీకు కావాల్సిన యూజ్ అవడానికి ఇవ్వడం జరుగుతుంది. నక్షి అనేది ఇది జర్దోసి కన్నా కొంచెం లావుగా ఉండే మెటీరియల్ అన్నమాట. ఇది కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు ఈ పూసలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు ఇవి కలర్ పోని పూసలు అన్నమాట. ఇవి కూడా రెండు గుచ్చలు అన్నమాట. ఈ రెండు గుచ్చలు కూడా ఇలా అనేది ఒకటి ఈ ఈ ముత్యాలు ఇవి కలర్ అస్సలు పోవు, పది సంవత్సరాలైనా అలాగే ఉంటాయి. ఈ కలర్ ఈ ఈ గుచ్చలు మరియు ఇది కలర్ పోని ఈ గుచ్చలు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు జర్దోసి కూడా ఇవ్వడం జరుగుతుంది. గోల్డ్ జర్దోసి ప్యాకెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అలా స్టోన్స్ అనేవి కూడా మీకు ఇలా ఐదు రకాల స్టోన్స్ అనేవి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఏంటంటే మీకు కోర్స్ అనేది కంప్లీట్ గా అయ్యే వరకు మీకు యూజ్ అవుతాయి. ఇది హనీ బీట్స్ అన్నమాట. ఇవి కూడా కలర్ పోవు, ఎల్లప్పుడూ అలాగే ఉండిపోతాయి. ఇవి కూడా ఫుల్ బీట్స్ అన్నమాట. దాంతో పాటు జర్కన్ స్టోన్స్ అన్నమాట. దాంతో పాటు మీకు మిర్రర్స్, దాంతో పాటు మీకు డైమండ్ మిర్రర్స్, ఇంకా రేక్ మిర్రర్స్, ఇంకా ఐదు రకాల మిర్రర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. మీకు హ్యాండ్ వర్క్ కి కావాల్సిన సూదులు అన్నమాట ఇవి. హ్యాండ్ వర్క్ అంటే ఏంటి? మీకు రింగ్ నాట్స్ యూజ్ చేయడానికి కావాల్సిన సూదులు, క్వాలిటీ సూదులు అన్నమాట. ఇది కూడా మీకు జర్దోసి రింగ్ నాటు, జర్దోసి కుట్టడానికి సన్న సూదులు, ఇవి కూడా టెన్ నంబర్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. ఇవి కూడా ఇవ్వడం జరుగుతుంది. షుగర్ బీడ్స్, జర్కన్ స్టాండ్స్, తర్వాత చమ్కీసు, ఇక్కడ ఒరిజినల్ క్వాలిటీ దయాల్జీ ఇది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒరిజినల్ దయాల్జీ జరీ, ఇది ఈ జరీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మీకు గమ్ అనేది యూజ్ అవుతుంది. దాంతోపాటు లోటస్ అన్నమాట. ఉన్న బ్రాండ్లో బెస్ట్ ఏదైనా ఉందంటే లోటస్ అనేది సిల్క్ థ్రెడ్, ఇది కూడా ఇవ్వడం జరుగుతుంది. కాటన్ దారాలు అనేవి మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. ఇది కోర్స్ అయ్యే వరకు యూజ్ అవుతాయి. దాంతోపాటు మీకు ఇక్కడ సూదులు అనేవి ఇలా చుట్టి వస్తాయన్నమాట. ఇలా అంటే హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మీకు ఈ క్వాలిటీ సూదులు అనేవి ఇలా నాలుగు ఉంటాయన్నమాట. ఇలా నాలుగు సూదులు అనేవి ఇలా ఒక సెట్ అనేది మీకు ఇలా కట్టి రావడం జరుగుతుంది. ఇది సూదులు అయిపోయాయి. ఆ తర్వాత వైట్ పెన్సిల్ అన్నమాట. మీ డిజైన్ గీసుకోవడానికి యూజ్ అయ్యే దాంట్లో ఇది బాగా బాగా యూజ్ అవుతుంది. చూడండి మీరు ఇప్పుడు ఈ ఆల్ మెటీరియల్స్ అనేవి మీ పూర్తిగా ముప్పై రెండు రకాల మెటీరియల్స్ అనేవి మీకు హై క్వాలిటీ ముంబై సూదులతో సహా పూర్తిగా ఈ కోర్సులో ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మంచి ఆఫర్ అనేది నడుస్తుంది, మగ్గం వర్క్ సంబంధించిన ఆఫర్ అనేది. ఈ ఖచ్చితంగా ఈ ఆఫర్ గురించి తెలుసుకోవాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. పూర్తి వివరాలు చెప్పడమే కాకుండా చక్కగా మీకు ఈ ఆఫర్కి సరిపడా ప్రతి విషయం కూడా చెప్పడమే కాకుండా మీకు హై క్వాలిటీ సూదులు కూడా నీట్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతిదీ కూడా మీరు ఎక్కడికి వెళ్లకుండా ఈ మెటీరియల్ అనేది మీకు యూజ్ అవుతుంది. ఈ మెటీరియల్ అనేది మీకు ఖచ్చితంగా కావాలంటే కింద ఉన్న నంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు చెప్తారు.
చూశారు కదా, మగ్గం వర్క్ కంప్లీట్గా నేర్చుకుందాం అనుకునే వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. మీరు మగ్గం వర్క్ నేర్చుకునే క్రమంలో ఎక్కడికి మెటీరియల్కి సంబంధించి ఎక్కడికి బయటికి మీరు వెళ్లకుండా పూర్తి మెటీరియల్ మీరు ఒక్క వస్తువు కూడా బయటికి వెళ్ళి కొనుక్కునే అవసరం లేకుండా మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉపయోగపడేలాగా పూర్తి మెటీరియల్ అనేవి, దాంతోపాటు హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మీకు పూర్తిగా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక మీకు దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీకు స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి, ఎటువంటి డౌట్ ఉన్నా సరే. Thank you. Hi everyone, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా. ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి. మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో, వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.